చల్లని జాబిలి నవ్వెను మరి మరి, ఆ సాంగ్ అనమాట. అది రికార్డ్ చేయగానే ఎంఎస్ విశ్వనాథన్ గారు తెలుసు నాన్న సంగీతాన్ని. అది ఇవాళ నాన్న తిరునాళ్ళ విజయవాడలో వేణు రికార్డ్ చేస్తున్నారా, దొంగచాటుగానే వచ్చి ఆ స్టూడియో పక్కన కూర్చుని వింటున్నాడు. అది సాంగ్ అంతా పాడేశారు, పాడేసి పిబి శ్రీనివాసన్ గారు పాడేశారు, ఓకే అయిపోయింది. ఆ సాంగ్ అంతా ఏంటంటే ఆ తలుపు పక్కన కూర్చుని పాట వింటున్నాడు. నీ లోపలికి వచ్చి, వేణు ఎన్నా మాదిరి పడ్డాడు ఆ పాట, ఏం పాట ఎందుకు అవుతుందని గట్టి కావలించుకున్నాడు మా ఫాదర్ని. ఎంత బాగా చేసావా నువ్వు, నా వల్ల కాదు ఇది, ఎంత బాగా చేసావు, నా సాంగ్ అంటే నీ సాంగ్ 1000 రెట్లు బాగుంది, శభాష్ అని చెప్పి వెళ్ళిపోయాడు. ఎవడంటారండి?
ఇప్పుడు ఎవరు అనర్లే.
ఎవరన్నారు కదా. అంటే ఆ రోజుల్లో మ్యూజిషియన్స్ ఎంఎస్ విశ్వనాథన్, మెల్లిసే మన్నన్ అతని పేరు. అంటే ఈ మెల్లిసే మన్నన్ అంటే, మెల్లిసే అంటే ఏమంటారంటే దాన్ని మెల్లిసై మాధుర్యమైన, అతనికి బ్రాండ్ నేమ్ అనమాట. మెల్లిసే మన్నన్ ఎంఎస్ విశ్వనాథన్ ఆయనకి బిరుదు ఇచ్చారు.
Okay sir.
అతను ఆల్రెడీ వచ్చి చెప్పేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోగానే నెక్స్ట్ ఆ సినిమా రిలీజ్ అయింది. ఆ ఐదు పాటలు అన్ని ఆరు పాటలు రిలీజ్ అయ్యి ఇదే నెంబర్ 1 హిట్. ఈ వెన్నెల రేయి ఎంతో చిలి చిలి, అది నాగేశ్వరరావు గారు, రాజేశ్వరి ఇద్దరు పాడతారు.
సార్. సరే.
సో అలాగా.